Hi అండి, welcome to Akhi Jewellery. ఈరోజు కలెక్షన్ వచ్చేసి లాంగ్ బ్లాక్ బీడ్స్ చైన్స్ అండి. ప్రైజెస్ కూడా అసలు రీజనబుల్ ప్రైజెస్ అండి, అస్సలు మిస్ చేసుకోవద్దండి. వీడియోని చివరి వరకు చూడండి. అలాగే పెండెంట్స్ కూడా చాలా డిఫరెంట్గా చాలా బాగున్నాయి. మీకు ఏదైనా జ్యువెలరీ నచ్చితే వెంటనే స్క్రీన్ షాట్ తీసుకొని నా వాట్సాప్ నెంబర్కి అయితే ఫోటో పెట్టి బుక్ చేసుకోండి. నా వాట్సాప్ నెంబర్ వచ్చేసి nine one two one seven nine seven one zero four. ఈ నెంబర్కి అయితే ఫోటో పెట్టి బుక్ చేసుకోండి. మరిన్ని అప్డేట్స్ కోసం please subscribe my channel, join my WhatsApp group for more updates. Thank you all.